Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్ చెప్పేవన్నీ అబద్ధాలే, ఒక్కటి కూడా నిజం ఉండదు. సో ఇంతకీ ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరో తెలుసా? వైసీపీ ఎంపీఏ. ఆయన తాజాగా పార్టీ మారారు. ఇంతకీ ఎవరో వ్యక్తి, ఎవరో ఎంపీ అంటారా? Machilipatnam ఎంపీ vallabhaneni balashowry. ఆయన అధికార వైసీపీకి సంబంధించిన ఎంపీనే. మరి ఏం జరిగిందో ఏమో కానీ ఇప్పుడు ఆయన జనసేన కండువా కప్పుకున్నారు. అది కూడా నిన్నే అధికారికంగా pawan kalyan గారి సమక్షంలో మంగళగిరి పార్టీ ఆఫీసులో ఆయన జాయిన్ అయ్యారు. సో ఈ నేపథ్యంలో ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చేసిన కామెంట్స్ అన్నీ ఇన్ని కాదు, పంచుల మీద పంచులు, కౌంటర్ల మీద కౌంటర్లు. సో ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంట ఒక సభలో నాకు అసలు అబద్ధాలు చెప్పడం అంటే నచ్చదు అని చెప్పేసి అన్నాడు. అదే పెద్ద అబద్ధం అంట. ఆయనకు అబద్ధాలు చెప్పడం అనేది నచ్చదు అనేదే పెద్ద అబద్ధం అని చెప్పేసి balashowry గారు అన్నారు. సో ఇక అక్కడ ఉన్న ప్రజానీకం అంతా ఏళ్ళో గోల్లో. సో అదొకటే కాదు, ఎన్ని అంశాలు అంటే ముఖ్యంగా ఆయన ఏదైతే ఈ యొక్క అమరావతి రాజధాని అంశం పైన మీరు ఎక్కడైనా పెట్టండి, నేను బ్రహ్మాండంగా మద్దతు తెలుపుతానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆ తర్వాత మూడు రాజధానులు అని చెప్పేసి తర్వాత ఎలా టర్న్ అయ్యారు. సో అలా ప్రతి ఒక్క అంశంలో ఏది తీసుకున్నా కానీ అన్ని అబద్ధాలు, ఒక్కడు కూడా నిజం చెప్పరు. 2019లో ఎన్నికల్లో గెలిచిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమేమి జరిగిందో ప్రతి ఒక్క అంశం కూడా నాకు తెలుసు. షర్మిల గారిని, సునీతారెడ్డి గారిని, అది ఇక అన్ని టాపిక్లు ఆయన లేవనెత్తారు. సో అసలు balashowry గారు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన రివర్స్ అవ్వడానికి గల కారణం ఏంటి? పైగా ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారితో కానీ ఆ కుటుంబంతో కానీ ట్రావెల్ చేసిన ఆయన వ్యక్తి. సో మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారితో ఆయనకి ఎందుకు తేడా వచ్చింది? మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఆ కుటుంబంతో ట్రావెల్ అయిన balashowry గారు చాలా నమ్మకస్తుడు కూడా, అదేవిధంగా వ్యాపార లావాదేవీల్లో కూడా ఆయన వెనకాల ఉండేవారు అని చెప్పేసి, అంటే ఓ విధంగా చెప్పాలంటే నమ్మిన బంటు. మరి అటువంటి వ్యక్తి 2014లో ఏదైతే balashowry గారు గుంటూరు పార్లమెంటేరియన్గా పోటీ చేసి ఓడిపోయారు వైసీపీ తరఫున, ఇక ఆ తర్వాత machilipatnam తీసుకెళ్ళి పోటీ చేయించారు. కానీ అక్కడ ఎంపీగా గెలిచారు. గెలిచినా కానీ మరి ఆయన్ని ఇప్పుడు ఎందుకు మారుస్తున్నారు? పైగా ఆయన డెవలప్మెంట్కి సంబంధించిన యాక్టివిటీస్ ఏదైతే ఫెసిలిటీస్ ప్రజలకు లేవంటున్నారో వాటికి సంబంధించి కూడా నేను ఈ విధంగా చేశాను, అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్పేసి, అఫ్కోర్స్ ఆయన చేసినవన్నీ చెప్పుకోవడం తప్పేం లేదు. కానీ ఇప్పుడు ఎవరైతే టికెట్ ఇచ్చారో ఆయన గెలిపొద్దారు, గెలిచిన తర్వాత ఈ విధంగా ఆయన ఎందుకని రివర్స్ అయ్యారంటారు? ఎక్కడ తేడా వచ్చింది? పైగా మనం కనుక గమనించినట్లయితే ఆయన కుటుంబంతో ట్రావెల్ అయిన చాలామంది కూడా బయటకు వచ్చారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇంకా చాలా కాపు రామచంద్రారెడ్డి గారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, ఇలా సొంత సామాజిక వర్గం లేదు, ఆ సామాజిక వర్గం లేదు, ఈ సామాజిక వర్గం లేదు. ఇక్కడ మంచి చెడు అనేది మాత్రమే చూస్తారనుకోండి, సామాజిక వర్గాల పనే ఉంది. సరే, అది ఆ పార్టీకి ఎంతవరకు డ్యామేజ్ చేస్తుంది ఏంటి అంటే, మొన్నటిదాకా వెనకాల ఉన్న వాళ్ళే కదా వీళ్ళంతా.
సో ఆ విధంగా ఇప్పుడు అధికార వైసీపీకి ఎక్కడ చూసినా కానీ అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయి. పైగా ఇక్కడ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు పొత్తులో భాగంగా ఉన్నారో ఆ పొత్తు అనేది ప్రజల్లో చాలా బలంగా ఉంది. ఇక రాబోయే ఎన్నికల్లో గెలుపు ఖచ్చితంగా వస్తుంది ఆ పొత్తుకి అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తారు. దానికి తగినట్టుగా ఇప్పుడు అధికార పార్టీ కంటే వైఎస్ఆర్ పార్టీలోని ఆ ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళందరూ కూడా వారిని మరి జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే పోనీ రాజకీయ పరిజ్ఞానం లేని వ్యక్తులు ఆ విధంగా మాట్లాడతారా? అన్నీ తెలిసిన వాళ్ళే కదా రాజకీయంగా అప్పుడు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలుగా ఉన్నది. సో అటువంటి వారు వ్యతిరేకంగా ఉన్నారు అంటే దీనిని బట్టి ఎటు గాలి వీస్తే అటు వస్తారు. అఫ్కోర్స్ నేను వచ్చే వాళ్ళందరూ కూడా కరెక్ట్గా ఉన్నారు లేకపోతే మంచి మనుషులు వస్తున్నారని చెప్పేసి అనలేను. సో వాళ్ళలో కూడా కొంచెం అటు ఇటుగా తప్పులు ఒప్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఆ వేవ్ అర్థం చేసుకోవాలి మనం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వెళ్తున్నారు అంటే ఎందుకు వెళ్తారు? గెలుపు వైసీపీకి ఉంది, ప్రజల నాడి అలా ఉంది కాబట్టి మనం అటు వెళ్తే బెటర్ అనేది చాలామంది అనుకొని ఆ విధంగా 2019 ఎన్నికల సమయానికి జంప్ అయిపోయారు. కొంతమంది ఎలక్షన్లు అయినాక వచ్చారు. సో అదేవిధంగా ఇప్పుడు 2024 వచ్చేసరికి ఈ కూటమి చాలా బలంగా ఉంది. సో ఈ నేపథ్యంలో మనం ఇక అధికార వైసీపీలో ఉంటే ఉపయోగం ఏమి ఉండదని భావించారు. సరే, అక్కడ ఆయన టికెట్ మార్చారా, ఇచ్చారా, ఇవ్వనన్నాడా, ఏదైనా కానీ వంక దొరికింది. ఆ వంక పట్టుకొని అమ్మాయి మనం తప్పించుకోవడానికి మంచి అవకాశం దొరికింది అన్నట్టుగా వీళ్ళందరికీ వ్యతిరేకంగా మాట్లాడటం కావచ్చు, లేదా పార్టీలు మారటం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇదే balashowry గారిని మీరు కనుక గతంలో లెక్కేసుకున్నట్లయితే ఆయన ఎప్పుడు pawan kalyan గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసింది లేదు. pawan kalyan గారి గురించి మాట్లాడింది ఏదన్నా ఉంటే పార్టీ పరమైన విమర్శలు కూడా ఆయన డైరెక్ట్గా మాట్లాడింది కూడా లేదు. సో ఇప్పుడు పేర్నాని గారు ఉన్నారు, మరి అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, balashowry గారు అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. కానీ పేర్నాని గారు చాలా ఘాటుగా ప్రెస్ మీట్లు ప్రతిదానికి కౌంటర్ ఇస్తూ ఉండేవాళ్ళు. సో అటువంటి పేర్నాని గారు బహుశా ఎందుకు మాట్లాడారు ఏంటి అనేది అంటే అధిష్టానం నిర్ణయాల మేరకు ఆ విధంగా మాట్లాడారు. అఫ్కోర్స్ ఆయన పోటీ చేయాలని భావించట్లేదు కాబట్టి అది ఆయనకు పెద్దగా డ్యామేజ్ చేయకపోవచ్చు, లేదా ఆయన కుమారుడు చేస్తానంటున్నాడు కాబట్టి మరి దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందో చెప్పలేము. సో ఆ విధంగా ఇక్కడ balashowry గారు డైరెక్ట్గా ఎప్పుడు అటాక్ చేసింది లేదు. అంతెందుకు మీకు విశాఖపట్నానికి సంబంధించిన వంశీ యాదవ్, ఆ వంశీకృష్ణ యాదవ్ ఆయన ఎమ్మెల్సీ, ఆయన కూడా ఎప్పుడు డైరెక్ట్గా మాట్లాడింది లేదు. అదే ప్రాంతానికి చెందిన మరి అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళేమో చాలా రకంగా మాట్లాడారు. సో ఆ విధంగా ఎవరెవరైతే అగేన్స్ట్గా మాట్లాడారో వాళ్ళు ఎట్లా రాలేరు. వేరే వాళ్ళు ఎవరైనా సరే పార్టీలోకి వస్తానన్నా సరే వాళ్ళు ఆహ్వానించే పరిస్థితి లేదు. ఇక సచ్చినా చెడినా ఉంటే వైసీపీలో ఉండాలి, లేదంటే రాజకీయ సన్యాసం అన్నా చేయాలి, అంతేగాని ఇక వేరే పార్టీ ఆప్షన్ లేదు. ఇక వెళ్తే కాంగ్రెస్ బీజేపీకి వెళ్ళాలి, అది వెళ్తే ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి అన్నట్లుగా అదే భావనలో ఉంటున్నారు. సో టీడీపీ జనసేనలోకి అయితే దాదాపుగా దారులు మూసుకుపోతాయి ఎవరెవరైతే వ్యక్తిగతంగా టార్గెట్ చేశారో వాళ్ళందరికీ కూడా. సో ఈ నేపథ్యంలో ఇక వాళ్ళు ఉంటే వైసీపీలో ఉండాల్సిందే, లేదంటే రాజకీయాలు వదిలేయాల్సిందే, అంతేగాని ఇక వాళ్ళకైతే తెలుగుదేశానికి జనసేనకైతే ఆప్షన్ ఉండదు. సో ఎవరెవరైతే కాస్త కామెంట్స్ చేయకుండా సైలెంట్గా ఉన్నారో వాళ్ళైతే మాత్రం దారులు వెతుక్కుంటా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో వచ్చిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఏదైనా ఉంది, అట్లా ఉంది ఇట్లా ఉంది, అపాయింట్మెంట్లు ఎవరు, అదేమిటి అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉండవు, బటన్ నొక్కుడు ఉంటారు, ఆయన నొక్కుతాడు, మేము చేయడానికి ఏమీ లేదు, సో ఇట్లాంటివన్నీ చెబుతూ ఉంటారు. సో ఇక్కడ ముఖ్యంగా ఇంకొక అంశాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు balashowry గారు నిన్న మంగళగిరి పార్టీ ఆఫీసు జాయిన్ అయ్యారు. వెళ్ళేటప్పుడు చాలామంది కార్లు, బైకులు, ర్యాలీలు ఇవన్నీ చేశారు. ఆ ర్యాలీలు చేసుకుంటున్న సమయంలో మీ ఆనందాలు తప్పేం కాదు, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. సామాన్య ప్రజల్ని ఎక్కడైనా సరే ఇబ్బంది పెట్టారు అంటే మాత్రం అది ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ ఆ పార్టీ మీద పడుతుంది, ఎన్నికల మీద ప్రభావం. సో దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటే ఇదే పరిస్థితి, ఎన్నికల మీద ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు ఆ యువత కొంతమంది, ఇప్పుడు ఏ పార్టీలో అయినా సరే కొంతమంది దూకుడుగా ఉండే యువత ఉంటారు. ఎట్లా ఉంటుందంటే ఇక అసలు వాళ్ళే అధికారంలోకి వచ్చేసినట్లుగా, అంటే ఇప్పుడు సాధారణంగా వాళ్ళ నాయకుడు కాదు, ఇక వీళ్ళే ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోయినట్టు ఫీలింగ్లో ఉంటారనమాట. సో అది ముందు సేవించి అలా మాట్లాడతారా లేకపోతే పొగరుతో మాట్లాడతారా, ఆ అవగాహన లోపం వల్ల, అనుభవ రాహిత్యం వల్ల ఏ విధంగా చేస్తారో కానీ దాని ఇంపాక్ట్ అయితే మాత్రం సామాన్యుల్లో పడుతుంది. ఉదాహరణకి నిన్న విజయవాడలోనే ఒక చోట జరిగిందట. ఆ ర్యాలీలో భాగంగా ఆర్టీసీ బస్ దగ్గర కొంచెం వాళ్ళని అడ్డం పెడతాం, డ్రైవర్ని ఇచ్చేయటం, అది చేయటం ఇట్లాంటివి చేశారంట. సో పార్టీలు ఏ పార్టీ అయినా సరే మీ ఎన్నికలకి సిద్ధమవుతున్నప్పుడు ప్రజలకి ఏం చేస్తామో, ఏ విధంగా ఉండదు, ప్రజలని ఇబ్బంది పెట్టద్దు ఎక్కడైనా సరే, ఏ పార్టీ అయినా సరే. ఆ పార్టీ వాడు అయినా ఈ పార్టీ వాడు ఎవడు ర్యాలీ చేసినా ఏం చేసినా ఏయ్ అది ఇది అంటారు, బస్సులు ముందుకు వెళ్ళిపోతారు, ఇక రౌడీయిజం అనమాట, అట్లా ఉంటుంది. ఆ పార్టీ అన్ని పార్టీలేక. సో అలా చేస్తే మాత్రం మీరు ఏదైతే నాయకుడిని అభిమానించి ఈ విధంగా చేస్తున్నారో ఆ నాయకుడిని ఓటమి పాలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీ అత్యుత్సాహం, మీ ఓవర్ యాక్షన్లు అనేవి కనుక తగ్గించుకొని మీరు ప్రజలకు దగ్గర అవ్వాలనే చూసుకోండి. మీ నాయకుడికి అతను తన ఉద్దేశం ఏంటి, ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు, ఆ సేవా కార్యక్రమాలు ఏంటి, ప్రజలకు ఎటువంటి మరి తోడ్పాటును అందిద్దాం అనుకుంటున్నారు, అట్లాంటివి చూసుకోవాలి. కానీ ఈ విధంగా కొంచెం మెహర్బానీ చేద్దాం, హడావుడి చేద్దాం, మేము ఈ తోపులం అన్నట్టుగా చేస్తే మాత్రం ఇవాళ సోషల్ మీడియా అనేది ఉంది, ప్రతి ఒక్కటి కూడా ఇమీడియట్గా అట్లా వీడియో తీసేస్తారు, అప్లోడ్ చేసేస్తారు, పబ్లిక్ అందరూ చూస్తూ ఉంటారు. వామ్మో వీళ్ళు ఇప్పుడే ఎట్లా ఉన్నారంటే భవిష్యత్తులో ఇంకెట్లా ఉంటారనే ఫీలింగ్ వస్తుంది. అది క్రియేట్ చేశారు అంటే ఇక ఆ నాయకుల్ని ఓటమి పాలు చేసిన వాళ్ళు ఆ యువతే అవుతారు. సో మొత్తం మీద ఇక్కడ vallabhaneni balashowry గారు నిన్న ఏదైతే వైసీపీ నుంచి జనసేన పార్టీలోకి పార్టీ కండువా కప్పుకున్నారో ఆయన అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అన్ని రకాల కామెంట్స్ చేశారు. ఒక విధంగా చెప్పాలంటే ర్యాగింగ్ చేసినట్లుగా ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అబద్ధాలే చెబుతారంటే ఏది కూడా వాస్తవాలు చెప్పరు. కాకపోతే ఆయన చెప్పేది ఏంటి అంటే నేను అసలు అబద్ధాలు చెప్పను అని అంటారు, కానీ అదే పెద్ద అబద్ధం అని చెప్పేసి అన్నారు. అదే అమరావతి రాజధాని కావచ్చు, డిఎస్సికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, జాబ్ క్యాలెండర్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, పోలవరానికి సంబంధించింది కావచ్చు, ఇక దాని తర్వాత ఒకటిగా రెండుగా చెప్పుకుంటూ పోతే చాంతాడు ఉంటుంది ఆయన చెప్పేసి కూడా ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఓవరాల్గా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి అయితే మాత్రం తీరని నష్టం అయితే రాబోయే ఎన్నికల్లో కలిగిస్తుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం అది ఏ మేరకు ఎంత దూరం నష్టం చేస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Vallabhaneni Balashowry గారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పైన చేసిన కామెంట్స్ గురించి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.